Hi, welcome to Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులకు అత్యంత భారీ శుభవార్త. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఎండోమెంట్ ఈవో ఉద్యోగాలకు సంబంధించి ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎండోమెంట్ ఈవో ఉద్యోగాలు వందకు పైగా వేకెన్సీస్, గతంలో అరవై వేకెన్సీస్ ఉంటే ఇప్పుడు వందకు పైగా వేకెన్సీస్తో ఈవో ఉద్యోగాలు గ్రేడ్ త్రీతో పాటు, గ్రేడ్ వన్తో పాటు, కమిషనర్తో పాటు, అసిస్టెంట్ కమిషనర్తో పాటు ఐదు రకాల ఉద్యోగాలు ఒక నోటిఫికేషన్ అయితే రాబోతుంది, అతి త్వరలో రాబోతుంది. దీనికి సంబంధించిన పెద్ద గుడ్ న్యూస్ అయితే ఉంది. ఆ గుడ్ న్యూస్ చూసే ముందు Aarush Eduzone long term integrated mentorship program. Aarush Eduzone అంటేనే ఎండోమెంట్ ఉద్యోగాలు, ఎండోమెంట్ అంటేనే Aarush Eduzone అన్న స్థాయిలో లాస్ట్ టైం మనకి అరవై మందిలో ముప్పై ఐదు మంది మన సంస్థ నుంచే రావడం అయితే జరిగింది. తొంభై శాతం క్వశ్చన్స్ మన మెటీరియల్ నుంచే రావడం జరిగింది. The best classes Aarush Eduzone మాత్రమే ఇచ్చింది. మీరు కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి ఎండోమెంట్కి సంబంధించి. మరి ఇప్పుడు లాంగ్ టర్మ్ మెంటార్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అయితే ఈ ఎండోమెంట్, అదేవిధంగా హైకోర్టు, దాంతోపాటుగా గ్రూప్ టూ, గ్రూప్ ఫోర్ రానున్నటువంటి అన్ని ఉద్యోగాలకు ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్. అంటే మీకు రెండు సంవత్సరాల వ్యాలిడిటీలో మీ కస్టమైజ్డ్ షెడ్యూల్, కస్టమైజ్డ్ మెటీరియల్, ప్రతిరోజు రికార్డెడ్ క్లాసెస్తో పాటు live classes, live test series, వ్యక్తిగత పర్యవేక్షణ, మీకు అనుగుణంగా మిమ్మల్ని చదివించి ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం మనం. Integrated long term mentorship program, two thousand fee, two years validity. మరి ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వాలని అనుకుంటే ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేవాళ్ళు, మహిళలు, గృహిణులు, పార్ట్ టైం ఎంప్లాయీస్, మీకు ప్రభుత్వ ఉద్యోగం లక్ష్యం అనుకుంటే కనుక ఖచ్చితంగా మన డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే జాయిన్ అవ్వద్దు, ఇదేమి బలవంతం కాదు. ఎందుకంటే బ్యాచ్కి మీరు ఎంతమంది జాయిన్ అయినా నెలకి యాభై మందినే మేము తీసుకుంటాం కాబట్టి. సో మరి ఇప్పుడు గుడ్ న్యూస్ ఏంటి అంటే Aarush Eduzone నుంచి మనకి ఇప్పుడే అందినటువంటి గుడ్ న్యూస్, మనకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకి ఎండోమెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఆ ఉద్యోగాల భర్తీకి అనుమతి అయితే ఇవ్వడం జరిగింది. ఏంటి, ఏపీ దేవాదాయ సమీక్ష శాఖపై సీఎం చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించి ఆ శాఖలో ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయమని ఆయన పర్మిషన్ అయితే ఇచ్చారు. అందులో భాగంగా చూసుకున్నప్పుడు ఏ ఉద్యోగాలు ఉన్నాయి అంటే మనకి డిప్యూటీ కమిషనర్ ఆరు ఉద్యోగాలు ఉన్నాయి. డిప్యూటీ కమిషనర్ ఆరు ఉద్యోగాలు, అసిస్టెంట్ కమిషనర్ ఎన్ని ఉన్నాయి? ఐదు ఉద్యోగాలు ఉన్నాయి. మరి గ్రేడ్ వన్ ఈఓ ఆరు ఉద్యోగాలు ఉన్నాయి. మరి మనమంతా ఎదురు చూసేటువంటిది గ్రేడ్ త్రీ ఈఓ ఎన్ని ఉన్నాయి? నూట నాలుగు. మళ్ళీ ఇలాంటి నోటిఫికేషన్ లైఫ్లో ఇంకెప్పటికీ రాదు, ఇది కన్ఫర్మ్. ఇక మళ్ళీ రాదు. తర్వాత ఈ నోటిఫికేషన్ తర్వాత ఎవడైనా వస్తుందన్న నమ్మొద్దు. నూట నాలుగు వేకెన్సీస్ ఒకేసారి ఫిల్ చేసేస్తున్నారు. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు పదకొండు. సో రెండు వందల వరకు వై వైదిక సిబ్బంది, అంటే మనకు సంబంధం లేదు, పురోహితులు అనమాట వీళ్ళు. వీళ్ళని నియమించమని సీఎంఏ ఆమోదం తెలిపేశారు. కాబట్టి నోటిఫికేషన్ అతి త్వరలో వచ్చేస్తుంది. ఇక సీఎం ఆమోద ముద్ర వేశారు కాబట్టి నోటిఫికేషన్ రావు. పక్కన డిఎస్సి పదహారు వేలకి రన్నింగ్లో ఉంది, హైకోర్టు నోటిఫికేషన్ త్వరలో రాబోతుంది, గ్రూప్ వన్ కండక్ట్ చేసేశారు.
ఎస్ ఏఎస్ఓ మనకి ఫా అదే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి డేట్స్ ఇచ్చేశారు. ఇలాగ వరుస పెట్టి ప్రభుత్వం, ఉద్యోగ సంస్థలు, అదేవిధంగా కానిస్టేబుల్కి మెయిన్స్ డేట్ ఇచ్చారు. వరుస పెట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉంటే కొంతమంది నెగిటివ్ బ్యాచ్ వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఏమీ రాదు, నోటిఫికేషన్ రావు, ఏళ్ళు రావు అని. మీకు అఫ్కోర్స్ ప్రభుత్వం మీద, అందులో ఉన్నటువంటి నాయకుల మీద నెగిటివిటీ ఉండుండొచ్చు, కానీ ఉద్యోగ అవసరం మనది కాబట్టి ఉద్యోగం కోసం మీరు ప్రయత్నం చేయండి. ఎవరి నెగిటివిటీ కానీ, నెగిటివ్ మెంటాలిటీ కానీ, నెగిటివిటీ ప్రచారం చేసే గ్రూపుల నుంచి బయటకు పోయి ప్రశాంతంగా కూర్చొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీకు how to prepare అనేది తెలియకపోతే మాతో మీరు ట్రావెల్ చేయండి. మిమ్మల్ని మీకు చిన్న పిల్లలకి చేయి పట్టుకుని నడిపించినట్టుగా నడిపిస్తూ మిమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చే బాధ్యత మేము, మా టీం అయితే తీసుకుంటాం. మరి ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా E O course, only course classes మాత్రం కావాలి, మెంటర్షిప్ వద్దని అనుకున్న వాళ్ళు సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మనం కోర్స్ అందిస్తున్నాం. మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. The best test series కూడా ఉంది. అదేవిధంగా best material ninety percent M C Qs మన దగ్గర నుంచి వచ్చే లాస్ట్ టైం ఆ మెటీరియల్ కూడా మనం అందిస్తున్నాం. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆసక్తి ఉంటే మెంటర్షిప్లో జాయిన్ అవ్వడానికి డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ గుడ్ న్యూస్ మాత్రం మీరు పాజిటివ్గా ముందుకు వెళ్ళండి. దీంట్లో కూడా నెగిటివ్గా ఎవడైనా మాట్లాడితే వాడి కర్మ అనుకుని వాడిని వదిలేసేయండి. Thank you.